అనగనగా ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో ఒక పచ్చని పొలంలో ఒక కోడి ఉండేది. ఆ కోడి పది గుడ్లు పెట్టింది. అందులో తొమ్మిది కోడి పిల్లలు అయ్యాయి. ఒక గుడ్డు మాత్రం అలాగే ఉండిపోయింది. కోడి ఉదయం కోడి పిల్లల ఆహారం కోసం ఆ తొమ్మిది కోడి పిల్లలతో బయలుదేరింది. అయితే కోడి ఆహారం కోసం బయటికి వెళ్ళగానే ఆ గుడ్డుల నుండి ఒక చిన్న క్యూట్ కోడిపిల్ల బయటికి వచ్చింది. అటూ ఇటూ చూసింది. ఎక్కడా అమ్మ కనబడలేదు. తన చిట్టి చిట్టి కాళ్ళతో అడుగులు వేస్తూ అమ్మని వెతకడానికి బయలుదేరింది. అలా వెళ్తుంటే ఒక చెట్టు దగ్గర గడ్డి మేస్తూ ఒక ఆవు కనిపించింది. ఆ ఆవును చూడగానే కోడిపిల్లకి సంతోషం వేసి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది.
మా అమ్మ కనిపించడం లేదు. నువ్వే మా అమ్మవా?
అయ్యో నా బంగారు తల్లి, నేను మీ అమ్మని కాదమ్మా. మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది.
అనగానే కోడిపిల్ల బాధతో మళ్ళీ తన తల్లి కోసం వెతకడం ప్రారంభించింది. అలా కొంత దూరం వెళ్ళగానే ఒక దగ్గర ఒక మేక కనిపించింది.
ఆవు చెప్పినట్టు చిన్నదిగా ఉంది. ఖచ్చితంగా మా అమ్మనే. మా అమ్మ కనిపించడం లేదు. నువ్వే మా అమ్మవా?
నేను మీ అమ్మని కాదు. మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది. ఆ కోడిపిల్ల బాధతో ముందుకు నడుస్తుంది. అక్కడ ఒక పిల్లి కనిపించింది. పిల్లి దగ్గరికి వెళ్ళి,
నువ్వే మా అమ్మవా?
నేను మీ అమ్మని కాదు. మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది. మీ అమ్మకి నాలాగా నాలుగు కాళ్ళు ఉండవు, రెండు కాళ్ళు ఉంటాయి అని చెప్పింది. కోడిపిల్ల మళ్ళీ అమ్మ కోసం వెతుకుతూ వెళ్తుంది. ఇంతలో ఒక కొలనులో క్వాక్ క్వాక్ అంటూ శబ్దం వినిపిస్తుంది. కోడిపిల్ల ఆ కొలను వైపు వెళ్తుంది.
పిల్లి కంటే చిన్నగా ఉంది. రెండు కాళ్ళు ఉన్నాయి. అచ్చు నాలాగే ఉంది. ఖచ్చితంగా మా అమ్మే అయి ఉంటుంది. అమ్మా, అమ్మా
అని పిలుస్తుంది. అప్పుడు ఆ బాతు
అయ్యో చిన్నారి తల్లి, నేను మీ అమ్మని కాదమ్మా. మీ అమ్మ నాలాగా నీటిలో ఈదదు. నేను క్వాక్ క్వాక్ అంటాను. మీ అమ్మ కుక్కురుకో అంటుంది.
అని చెప్పింది. కోడిపిల్లకి ఒక్కసారిగా ఏడుపొచ్చేసింది. వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఒక పావురం అక్కడికి వచ్చి ఇలా అంది.
ఏడవకు తల్లి, ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూడు, మీ అమ్మ తప్పకుండా దొరుకుతుంది.
ఏడుస్తూనే ముందుకు వెళ్తుంది. ఇంతలో కుకురుకో అనే శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం వినగానే కోడిపిల్ల పరిగెత్తుకుంటూ వచ్చి తన తల్లిని గట్టిగా హత్తుకుని అమ్మా అమ్మా అని ఏడుస్తుంది. అప్పుడు ఆ తల్లి కోడి, నువ్వు బయటికి ఎందుకు వచ్చావమ్మా? నేను మీకు ఆహారం కోసం వచ్చాను. ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ కోడిపిల్ల జరిగిందంతా తన తల్లికి చెబుతుంది. అలా ఆ బుజ్జి కోడిపిల్ల తల్లి కోసం ఎంత కష్టమైనా వెనక్కి తగ్గకుండా వెతికింది.
ఈ కథ మీకు నచ్చిందా?